హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎప్పుడూ కూడా ఒకరిని హేళన చేసి మాట్లాడకండి, తక్కువ చూపుతో చూడకండి. ఎవరి జీవితం ఎలా ఉంటుందో, ఎవరి తలరాత ఎలా రాశాడో ఎవరికి తెలుసు. ఉన్న దాంట్లో తృప్తి పడండి. లేని దానికోసం ఆరాటపడుతూ ఉన్నదాన్ని కోల్పోకండి. అది జీవితమైనా వస్తువైనా సరే. ఎవరో నిన్ను నిందిస్తున్నారని తిరిగి వాళ్ళను నిందించకు. ఎందుకంటే వాళ్ళ స్థాయికి నువ్వు దిగజారి వాళ్ళను నిందించడం వలన నీకు వాళ్లకు తేడా ఏమీ ఉండదు. మీ జీవితంలో ఏది కోల్పోయినా ఓపికగా ప్రశాంతంగా ఉండు. ఆవేశపడుతూ ఆలోచిస్తూ ఉంటే ఆరోగ్యం పాడవుతుంది. ఆరోగ్యం పాడవడం వల్ల నీ ముందున్న జీవితాన్ని కోల్పోతావని తెలుసుకో. నీ నోటి నుండి వచ్చే మాట నీ ప్రవర్తనను, నీ వ్యక్తిత్వాన్ని 10 మందికి తెలియజేస్తుంది. అందుకే ఒక మాట అనే ముందు ఆచితూచి మాట్లాడాలి. కష్టపడి సంపాదించింది ఒక్క రూపాయినా సరే సంతోషంగా స్వీకరించు, ఆనందంగా జీవించు. అంతేకాని కష్టపడకుండా వచ్చే కోట్ల డబ్బు చూసి ఇప్పుడు కూడా తృప్తి పడకు. అది ఎక్కువ కాలం నిన్ను ఉండనివ్వదు, నీతో ఉండదన్న నిజం తెలుసుకో. మీ వాళ్ళు ముందు పరాయి వాళ్ళను పొగడకు, పరాయి వాళ్ళ ముందు నీ వాళ్ళను నిందించకు. నీ కోసం నువ్వు బ్రతుకు, ఎవరి కోసం కూడా నువ్వు ఎదురు చూడకు. నీ జీవితంలో ఎవరు శాశ్వతం కాదని నిజం తెలుసుకో.